ఆల్ ఇండియా బంజారాసేవాసంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆదివారం గుంటూరులోని పోలీస్ కళ్యాణ మండపంలో జరిగింది. రాష్ట్ర నాయకులు లక్ష్మణ్ నాయక్, జాతీయ అధ్యక్షులు రాథోడ్, అడిషనల్ మాజీ డీజీపీ టీడీ నాయక్, అలాగనే జిల్లా నేతలు నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బంజారాలకు రాజకీయ, ఆర్థిక, విద్య, ఉద్యోగ రంగాల్లో జనాభా ప్రాతిపదికన ప్రాధాన్యత కల్పించాలని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది బంజారాలు ఉన్నారని, ఇప్పటికే రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో ఒక్క స్థానం కూడా బంజారాలకు కేటాయించలేదని వాపోయారు. అలాగనే రాష్ట్ర స్థాయి చైర్మన్, ఇతరత్ర పదవులు కూడా కేటాయించలేదని అన్నారు. ప్రస్తుతం నూతన రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకుని సీఎం చంద్రబాబును, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసి తమ సమస్యల్ని విన్నవిస్తామని, ఉపేక్షిస్తే ఆందోళన తప్పదని రాథోడ్, అడిషనల్ డీజీపీ టీడీ నాయక్, జిల్లా అధ్యక్షులు నాగరాజు ప్రకటించారు.
చిల్లర పోస్టు మేము అడుగుతున్నది 10 మందికి అనిపించే విధంగా, 10 మందికి ఒక లీడర్షిప్ కనపడే విధంగా, అరే ఆ దారు అలా వెళ్ళాడు కాబట్టి మన పిల్లల్ని కూడా అందులో పెడదాం అనే విధంగా, నలుగురికి పనికొచ్చే విధంగా అలాంటి పోస్టులు ఇవ్వమంటున్నాను నేను. నేను ఏదో డబ్బులు వచ్చే పోస్టులు అడగడంలో మేము మా పిల్లలు ఈయనను చూసి అరే ప్రభుత్వం వారు మంచి పని చేస్తున్నారు, మనం కూడా దారును ఫాలో అవుదాం అనే లెవెల్లో ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
के बाद में बाकी जब ऑब्जर्वेशन किया तो हमारे ठीक है, जैसे कि अब हमारा समाज यहाँ पर शेड्यूल ट्राइब में सिंस इंडिपेंडेंस 1950 से है। इसमें से जो बेसिक आंध्र प्रदेश में से जो डिवाइड हुआ है 2 जून को तेलंगाना, वहाँ पर भी शेड्यूल ट्राइब में है। वैसे ऑल ओवर इंडिया 5 स्टेट में शेड्यूल ट्राइब में है। हम लोग जहाँ महाराष्ट्र में रहते हैं, महाराष्ट्र में हमको वहाँ शेड्यूल ट्राइब का बेनिफिट नहीं मिलता, वहाँ VJNT है। साथ में कर्नाटका में जो एडजेसेंट बॉर्डर है वहाँ पर शेड्यूल ट्राइब शेड्यूल कास्ट में बेनिफिट मिलता है। दिल्ली में है, हरियाणा में है और हिमाचल प्रदेश में है। 10 स्टेटों में OBC है और एक स्टेट में VJNT और DNT है। पूरे ऑल ओवर इंडिया में हमारा समाज 20 स्टेट में है और 2 यूनियन टेरिटरी में है, जिसकी की पॉपुलेशन 10 करोड़ है। 140 करोड़ में से 10 to 11 करोड़ है, ऑलमोस्ट 9% पॉपुलेशन है समाज की। पर हमको अलग अलग शेड्यूल में ये किया है, तो इसीलिए हमको हमारी सब ये मांग है कि हमको सब यूनिफॉर्मिटी, ये जो रिजर्वेशन है यूनिफॉर्मिटी में होना चाहिए, क्योंकि बेसिकली जो शेड्यूल ट्राइब के क्राइटेरिया है, जो 5 क्राइटेरिया है, जो रिसर्च, जो ट्राइबल इंस्टीट्यूट रिसर्च ने जो डिज़ाइन किया, वो क्राइटेरिया हम लोग फुलफिल करते हैं। फॉर your information, अभी जो
అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు ఆల్ ఇండియా బంజారాసేవాసంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశమునకు మరి వివిధ జిల్లాల నుంచి మరి జిల్లా నాయకులు, అలాగే జిల్లా సెక్రటరీలు, జిల్లా జనరల్ సెక్రటరీలు, మరి అలాగే రాష్ట్ర నాయకులు, అలాగే జాతీయ నాయకులు, అలాగే మా నేషనల్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. మరి ఈరోజు మేము నూతన కమిటీని ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఆ నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని తర్వాత మా బంజారాలకి జరుగుతున్న మరి విద్య వైద్యంలో అన్యాయాల గురించి కానీ, మరి రోడ్ల సమస్యల గురించి కానీ, ఎస్పెషల్లీ ఏంటంటే బంజారాలు సుగాలీలు 5 లక్షల మంది ఉన్నారు. మరి ఎటువంటి మాకు పొలిటికల్ ప్రాధాన్యత అనేది లేదు. మరి మా కమ్యూనిటీలో ఎటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ చైర్మన్ పదవులు కూడా లేవు. మేము వాటి గురించి కూడా మరి రానున్న కాలంలో గట్టిగా మా గళం వినిపించి పోరాడాలనుకుంటున్నాము. అలాగే తండాల్లో రోడ్ల సమస్యలు చాలా విపరీతంగా ఉన్నాయి. మరి విద్యపరమైన సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తండాల్లో ఇప్పుడు ప్రజెంటు మంచి వాటర్ కూడా అందటం లేదు, ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటన్నిటి మీద మరి మేము మాట్లాడుకోవటానికి అన్ని జిల్లాల నుంచి మరి మా బంజారా సోదరులు వచ్చారు. మేము ఈరోజు పోలీస్ కళ్యాణ మండపంలో చక్కగా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. వీటన్నిటిని కూడా మా సమస్యలు ఏంటి అనేది కూడా ఇప్పుడు కొత్త కమిటీ ద్వారా మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మా సమస్యల గురించి కూడా ఆలోచించమని వాళ్ళకి మెమోరాండం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు కొత్త కమిటీ ఎన్నిక ఇంకొక 20 నిమిషాల్లో జరుగుతుంది. అది అవగానే మా కొత్త ప్రెసిడెంట్ ఎవరనేది తెలుస్తుంది. మేము రాజకీయంగా మరి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ మాకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.